రంగాపురం అనే గ్రామంలో రమణమ్మ అనే ముసలావిడికి ఇద్దరు మనవరాళ్ళు ఉండేవారు. ఒకరు కొడుకు కూతురు గౌరీ, మరొకరు కూతురు కూతురు లక్ష్మి. రమణమ్మకు గౌరీ అంటే ఇష్టం లేదు. కూతురు కూతురు లక్ష్మి అంటే చాలా ఇష్టం. ప్రతిరోజు రమణమ్మ లక్ష్మి ఇంట్లో కూర్చుని మిగిలిన పనులన్నీ గౌరీ చేతే చేయిస్తూ ఉండేవారు. ఒకరోజు రమణమ్మ గౌరితో,
ఏమ్మా తల్లి, ఇంకా తెల్లారిందా లేదా? బావి దగ్గరికి వెళ్ళి నీళ్లు తీసుకురావాలని తెలీదా? ఎప్పుడు వంట చేసి పెడతావు?
అంటూ చాలా తిడుతూ ఉంది. దానికి గౌరీ, ఇప్పుడే వెళ్తాను నానమ్మ అంటూ కుండ పట్టుకుని బయలుదేరింది. కుండతో బావి దగ్గరకు బయలుదేరింది గౌరీ. ఇక రోజూ పడుతున్న కష్టాలు చూస్తున్న దేవత గౌరికి సహాయం చేయాలనుకుంది. అందుకు పేద ముసలావిడ రూపంలో వచ్చి,
అమ్మా, కొంచెం నీళ్లు పోస్తావా తల్లి, చాలా దాహంగా ఉంది
అంటూ అడిగింది. దానికి గౌరీ, అదేముంది బామ్మ, రా నీకు నీళ్లు పోస్తాను అంటూ తన కుండలో నీళ్ళన్నీ ఆ పేద ముసలావిడికి నీళ్ళన్నీ ఇచ్చి తన దాహం తీర్చింది. దానికి ఆ ముసలావిడ,
చాలా సంతోషం తల్లి, నువ్వు మాట్లాడితే ముత్యాలు రాలుతాయి
అంటూ దీవించింది. ఆలస్యంగా వచ్చిన గౌరితో,
ఏమ్మా, పని అయ్యిందా? బావి దగ్గర నీళ్లు తీసుకురావడానికి ఇంతసేపు పట్టిందా? ఇప్పుడు దాకా అక్కడ ఏం చేస్తున్నావు
అంటూ తిట్టడం మొదలెట్టింది నానమ్మ. దానికి గౌరీ, నానమ్మ అక్కడ ఏం జరిగిందంటే అంటూ విషయం మొత్తం చెప్పేసరికి ముత్యాలన్నీ రాలడం మొదలయ్యాయి. ముత్యాలన్నీ ఒక పోగులా కింద పడి ఉన్నాయి. విషయం అంతా తెలుసుకున్న నానమ్మ లక్ష్మితో విషయం మొత్తం చెప్పి,
నువ్వు త్వరగా వెళ్ళవే, అక్కడికి వెళ్ళి ఆ వరం నువ్వు కూడా పొందు. అప్పుడు నువ్వు మాట్లాడితే ముత్యాలు రాలుతాయి, వాటన్నిటినీ అమ్ముకుంటే మనం చాలా డబ్బున్న వాళ్ళం అవుతాం అంటూ
కొండ ఇచ్చి పంపింది. ఇక బావి దగ్గర నీళ్ల కోసం వృద్ధురాలు వచ్చి,
అమ్మా, కొంచెం నీళ్లు వెయ్యి తల్లి, చాలా దాహంగా ఉంది
అంది లక్ష్మితో. దానికి లక్ష్మి, చిచి, నీలాంటి పేదరాలకి నీళ్లు పోయడానికా నేను ఇక్కడికి వచ్చింది? ఒక దేవత కోసం వచ్చాను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటూ పొగరగా మాట్లాడింది. దానికి ఆ ముసలమ్మ కోపగించుకుని,
చూడు, నీ బుద్ధి చాలా చెడ్డది, నువ్వు చాలా స్వార్థపరురాలివి, నువ్వు మాట్లాడితే కప్పలు రాలుతాయి
అని శపించింది. ఇక అక్కడి నుంచి వెనక్కి వెళ్ళిపోయింది ఆ ముసలావిడ. ఇంటికొచ్చిన లక్ష్మితో వాళ్ళ అమ్మమ్మ,
ఏమే, వరం పొందావా? మాట్లాడవే తల్లి, నువ్వు మాట్లాడితే ముత్యాలు రాలుతాయి, అవన్నీ ఏరుకుంటాను
అంటూ మాట్లాడడం మొదలుపెట్టింది.
దానికి లక్ష్మి మాట్లాడడం మొదలుపెట్టేసరికి కప్పలు ఒక్కొక్కటి రాలడం మొదలుపెట్టాయి. జరిగిన విషయమంతా చెప్పేసరికి వాళ్ళ అమ్మమ్మ రవణమ్మ దూరం దూరంగా జరిగిపోతూ ఉంది. ఇక రవణమ్మ లక్ష్మితో, చిచ్చి, నువ్వు చాలా పాడుబుద్ధి గలదానివి, స్వార్థపరురాలివి, అందుకే నీకు దేవుడు అలా శాపం ఇచ్చాడు. గౌరి చాలా మంచిది, దాని నిస్వార్థ బుద్ధి వల్లే దానికి మంచి జరిగింది
అంటూ తిడుతుంటే లక్ష్మి ఏడుస్తూ ఉంది. ఇక గౌరి వారిద్దరినీ బావి దగ్గరికి తీసుకెళ్ళి ఆ ముసలి అవ్వతో, చూడమ్మా, మా లక్ష్మి ఏదో స్వార్థ బుద్ధితో అలా మాట్లాడింది. దయచేసి నా మొహం చూసి తనకిచ్చిన శాపాన్ని వెనక్కి తీసుకో. నువ్వు ఏ దేవతవో నాకు తెలియదు, కానీ నువ్వు శాపం తీసుకోగలవు అంటూ చెప్పింది. అప్పుడు దేవత నిజరూపంలోకి వచ్చి శాపం వెనక్కి తీసుకుంది. దాంతో అందరూ సంతోషించారు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత లక్ష్మి,
గౌరీ, నేను నీ పట్ల చాలా తప్పుగా ప్రవర్తించాను, కానీ నువ్వు నాకు మంచే చేశావు. నువ్వు చాలా మంచిదానివి, నన్ను క్షమించు గౌరీ. నాకు మంచి బుద్ధి వచ్చింది, ఇక ఎప్పుడూ అలా ప్రవర్తించను
అంటూ చెప్పింది గౌరితో. దానికి గౌరీ, పర్లేదు లక్ష్మి, నువ్వు నిజమైతే తెలుసుకున్నావు. ఎప్పుడూ చెడు చేయకూడదు ఎవరికి, మంచి చేస్తే మనకు మంచే జరుగుతుంది అంటూ తనకు చెప్పింది గౌరీ. జరిగిన తప్పు తెలుసుకుని రవణమ్మ లక్ష్మి కూడా తమ బుద్ధి మార్చుకుని మంచిగా ఉండడం మొదలుపెట్టారు.